తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన బాబు సూపర్ సిక్స్ పథకాలపై అవగాహన కల్పించేందుకు నియోజకవర్గంలో ఎన్నికల శంకరామం పూరించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మడుగుల నియోజకవర్గం మడుగుల జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన సమావేశానికి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రాయబరెడ్డి కృష్ణ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల్లో అభివృద్ధి ఉన్న వైఎస్ వైసీపీ ప్రభుత్వం నియోజకవర్గాన్ని వెనకపెట్టిందని నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో అభివృద్ధి లేదని రవాణా సౌకర్యం లేదని స్టీల్ ప్లాంట్ వెళ్లే రవివడ ఓటర్ మా వద్ద నుంచి వెళ్తుందని రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని ఆయన అన్నారు ఈ కార్యక్రమంలో జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు యువత మరియు ప్రజలు తదితరులు పాల్గొన్నారు తెలుగుదేశం జిల్లా అధ్యక్షులు బుద్ద నాగజీష్ గారికి మన మాడుగుల నియోజకవర్గం కోసం మాట్లాడదామా మన మాడుగుల నియోజకవర్గ సమస్యలు లోకేష్ గారికి తెలియజేస్తామా సార్ మొట్టమొదటిగా సార్ మాడుగుల నియోజకవర్గంలో గత రెండు పర్యాయ పదాలుగా గత రెండు ఎలక్షన్ల నుంచి కూడా ఇక్కడ వైసీపీ విజయం సాధిస్తుంది సార్ దానికి ఒకే ఒక కారణం ఏంటంటే ఇక్కడ ఎక్కువ మంది అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ మంది అనెటెడ్ పీపుల్ ఉండడమే దాని ప్రధాన కారణం సార్ కానీ ఏదైతే రెడ్డి సత్యనారాయణ గారు ఉన్నప్పుడు తెలుగుదేశం కి కంచుకోడైన ఈ మాడుగుల నియోజకవర్గాన్ని ఏ విధంగా ఈ పుడుము ముత్యాలని నాశనం చేశాడో మన అందరం కూడా ఈ రోజు లోకేష్ బాబు గారికి తెలియజేసిన ఆవశ్యకత ఎంతో ఉంది ఏదైతే మనం మాడుగుల నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ఉన్న రిజర్వాయర్లు కానీ మన నాలుగు మండలాల్లో ఉన్న రైతాంగం కానీ ఏ ఈ రోజు నలిగిపోతున్నావో మనం కూడా లోకేష్ బాబు గారికి తెలియజేసిన ఆవశ్యకత చాలా ఉందని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను సార్ ఎంత సిగ్గు చేయడం సార్ మా మాడుగుల నియోజకవర్గంలో నాలుగు మండలాలకు కూడా కనీసం ట్రాన్స్పోర్టేషన్ రవాణా సౌకర్యం కూడా లేదు సార్ మన సౌకర్యం కూడా లేకుండా మా నాలుగు మండలాల ప్రజలు వల్ల ఎంత ఇబ్బందులు పడుతున్నారో కూడా మీరు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది సార్ ఎందుకంటే అనకాపల్లి జిల్లాలోనే అన్ని వనరులు ఉండి రైతాంగం సస్యశ్యామలంగా ఉన్న ఏదైనా నియోజకవర్గం అది ఒక మాడుగుల నియోజకవర్గం మాత్రమే జిల్లా కేంద్రంగా ఏదైతే స్టీల్ ప్లాంట్ ఆంధ్రకి వెన్నుముక్క నడుస్తుందో ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా దేవరాపల్లి మండలం నుంచి రైవాడ రిజర్వైర్ వాటరే వెళ్తుందని చెప్పి మేము గర్వంగా తెలియజేసుకుంటున్నాం సార్ మరి ఇంకొకటి సార్ ఇక్కడ మాడుగుల మండలంలో ప్రతి సోమవారం గాని లక్ష్మీవారం గాని ఇక్కడ సంతన ఒక కార్యక్రమం అవుతుంది సార్ ఆ కార్యక్రమాల్లో రైతాంగం మారుమూల గ్రామాల నుంచి చాలా రకాల పళ్ళు గాని చాలా రకాల కూరగాయలు గాని వచ్చి ఈ మాడుగులో చేస్తున్నారు సార్ మాడుగుల నియోజకవర్గం నుంచి పెందువుతు గాని విశాఖ గాని అన్ని గ్రామాలకి అన్ని సిటీలకు కూడా ఎక్కడి నుంచే కాయగూరలు వెళ్తున్నాయి కానీ మన మాడుగుల నియోజకవర్గంలో కాయగూరలు స్టోర్ చేసుకోవడానికి కూడా ఒక్క ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఈ మూడు ముత్తేలను మనకి ఎలగేట్ చేయలేదని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకున్నాను సార్ రెండోది మాడుగుల నియోజకవర్గంలో అన్ని రకాలుగా అన్ని వనరులు ఉండి అన్ని రకాలుగా కూడా ముందుకెళ్లాల్సిన నియోజకవర్గం మన మాడుగుల నియోజకవర్గం కానీ ఈ రోజు పదవుల పరంగా ఉన్నతంగా ఆయన రాజ్యాధికారంగా ఎదిగాడు కానీ మన మాలుగుని నియోజకవర్గాన్ని ఎక్కడ చిట్ట చివరి మారుమూల ప్రాంతానికి నెట్టేశాడని చెప్పి ఈ యొక్క సభాముఖంగా మీకు తెలియజేసుకున్నాను సార్ సార్ మాడుగుల్లో ఏదైతే తెలుగుదేశం పార్టీ గాని జనసేన పార్టీ కాని ఉందో ఇప్పుడు రానున్న ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థికి ముప్పై వేల మెజారిటీ తగ్గించకుండా గెలిపిస్తామని చెప్పి చెరుగా సార్ మాడుగుల నియోజకవర్గంలో ఏదైతే ఏదైతే లక్ష తొంభై మూడు వేల ఓటర్లు ఉన్నారో లక్ష మూడు వేల లక్ష తొంభై మూడు వేల ఓటర్ లో కూడా ఎక్కువ ఇక్కడ రైతాంగం ఒక పంట చెరు ఒక పంట వరి పండించేవారు సార్ కానీ ఈ రోజు చోడవరం షుగర్ ఫ్యాక్టరీలో ఏ విధంగా అయితే షుగర్ ఫ్యాక్టరీ అవినీతికి గురయ్యి ఏ విధంగా అయితే ఆ ఫ్యాక్టరీ మూసేయడానికి దరిదాపు దగ్గరికి వచ్చిందో దాని వల్ల రైతాంగం అంతా కూడా సార్ ఇక్కడ చెరుకు పంట అనేది పండించడం ఆపేశారు వరి పంటను కూడా ఆపేశారు ఏదైతే చాలా మంది రైతాంగం ఈ రోజు తోటలు వేసుకున్నారు సార్ కేవలం రీజన్ ఏంటంటే ఇక్కడ చెరుకు పండించినా సరే ఆ మద్దతు అనేది మనకి కేటాయించడం లేదు ఏదైతే ఎన్నికల్లో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడవచ్చు సార్ నుంచి చిన్న రిక్వెస్ట్ ఏదైతే చెరుకు రైతాంగం ఉందో ఆ చెరుకు రైతాంగం కూడా మన ఒక మూడు వేల ఐదు వందల రూపాయలని మనం ప్రకటించి ఈ యొక్క రైతులందరినీ కూడా మనం ఆదుకోవాలని చెప్పి ఈ యొక్క ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇక్కడ జనసేన తెలుగుదేశం ఉమ్మడి ఇక్కడ నియమిస్తారో ఆ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా పనిచేస్తానని చెప్పి ఈ యొక్క సభాముఖంగా ఇక్కడ ఇక్కడేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను సార్ జై జనసేన జై జనసేన జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై హింద్